Please subscribe to our YouTube channel. Like and share this video.
పెద్ద పెద్ద చతుశాల మండపాలు. చతుశాల అంటే నాలుగు వైపులా ద్వారాలు ఉంటాయి. పెద్ద మండపాలు, అత్యద్భుతమైన మండపాలు. ఆ మండపంలో ఆసార ప్రసారంబులు చేసేసుడు శంభడీ జనంబుల చేతను అన్నాడు. చాలా అద్భుతంగా వర్ణించాడు. ఆ ఆసార ప్రసారములు అందరూ పట్టు చీరలు కట్టుకుని దేవాంగనలందరూ విస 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 తిరుగుతూ ఉన్నారు. దేవతా స్త్రీలు, మరి అమ్మవారు అన్నపూర్ణాదేవి తలుచుకుంటే ఆమె దగ్గర పరివారం ఎవరు ఉంటారు? మొత్తం దేవతా స్త్రీలందరూ ఆమె అధీనంలో ఉంటారు. అందరూ మడిగట్టుకుని చక్కని పట్టు చీరల్లో ఉండి అంతా వాళ్ళు నడుస్తూ ఉంటే గిలుపు పాయలు ఎంత అద్భుతంగా రాశాడంటే అమ్మవారు నడుస్తున్నది పంచాశత్ వర్ష దేశీయ పరితకేశంపై పరిస పాండరంపైన కేశపాశంబు కలిగి కంకణ ఝణిషంకారమున వేదరావంబులు మ్రోయ. ఆమె గాజులు కదులుతూ ఉంటే, మట్టెలు కదులుతూ ఉంటే వేదాలు ధ్వనిస్తున్నట్లుగా, వేదాలు పలుకుతున్నట్లుగా ఉన్నాయట. మరి ఆమె ఎవరు? సర్వదేవతా శిరోమణి అమ్మవారు అపీత కుజాంబాదేవి. మరి ఆమె కాశీ కదా విశాలాక్షీదేవి, ఆమె వచ్చింది. విశాలాక్షీదేవి, అన్నపూర్ణాదేవి, ఆమె ఎట్లుంటుంది? అలా 50 ఏళ్ల పైబడినటువంటి ఆ తల్లి అక్కడక్కడ తెల్ల వెంట్రుకలు కనబడుతూ పరమ రమణీయముగా, సుందరముగా, దర్శనీయముగా ఆమె తేజస్సు ఇంకా ఇంకా చూడాలనేటట్లుగా ఉందట. అక్కడ కూర్చున్న వాళ్ళందరికీ ఆకలి దప్పులు మర్చిపోయేటట్టుగా ఉంది. అటువంటి తల్లి తిరుగుతూ ఉన్నది. తిరుగుతూ ఉంటే సరే వీళ్ళందరూ ఆకులు వేశారు, మంచినీళ్లు పెట్టారు. నాయన ఇందరు ఇందరు కూడి శాంతి పఠింపుడు మజ్జనమ ఆచరింపుడు అర్ధేందు కళా కిరీటనకు ఈ అమృతాన్నములీ పదార్థముల్. అమ్మవారు చెప్తూ ఉన్నది. అన్ని పంక్తి పంక్తికి తిరుగుతున్నది ఆమె. ఆమె మహా తపస్విని, సాక్షాత్ అన్నపూర్ణాదేవి. అమ్మవారు ఎట్లుంటుంది ఆమె తపస్విని కాక అలా నయన మనోహరముగా ఉన్నది. అయితే వీళ్ళకు పాపం వారం నుంచి భోజనం లేదు కదా, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది? అక్కడ కూర్చుంటే మామూలుగా వంటశాల ఉంటే ఇక్కడ మనం ప్రసంగం చెప్తుంటే అప్పుడప్పుడు వెనకల నుంచి వాసనలో, శబ్దాలు, పాత్రలో వినపడుతూ ఉంటాయి. వినపడాలి, దాని ధర్మం అది. అలా మనం ప్రసంగం అంతా అయిపోయాక ఏంటి ప్రసాద స్వామి గారు అందరినీ గురువు గారు ఉపన్యాసం ఇప్పించారు కానీ ఏమి వాసనలు రావటంలో తర్వాత సంగతి ఏమిటని ప్రసంగం వింటున్నప్పుడు ఆలోచన వస్తుంది. కూర్చున్న వాళ్ళకి ఏం పట్టించుకోవడం లేదు. ప్రసాద స్వామి పిలిచాడు కానీ అందరినీ ఏమిటి సరిగ్గా అవన్నీ తిరుగుబాతులు వాసనలు ఏమి రావటం లేదు. అక్కడ నెయ్యి తిరుగుబాత వాసన రావాలి, ఇక్కడ ఇది రావాలి, అక్కడ అది ఏమి పాయసంలో జీడిపప్పు వేస్తే వాసన రావాలి, ఏమీ లేదు అక్కడ. ఆ కాశీలో కూర్చుండబెట్టింది ఆమె అందరినీ. వీళ్ళందరూ కూర్చోండి అన్నారు. ఎక్కడి వాళ్ళు అక్కడ కూర్చున్నారు. వండిన చొప్పును పొగపు వాసనయున్ పొగబారు చందము భాండ సమృద్ధియును పాన విభూతియు సర్వమంగళంగు.
ఏమి ఇంకా గ్యాస్ పొయ్యిలు లేని నాడు కదా, కట్టెల పొయ్యి అంటే ఆరోగ్యం, గ్యాస్ ఆరోగ్యం చెడిపోవడానికి మూల కారణం. సరే, మనం అవే సంపాదించుకుంటూ ఉన్నాం అన్నీ కూడా. సరే, గ్యాస్ అంటే అది ఎంత చెడు అయినదో మనం దాని లోపలికి దిగితే అర్థం అవుతుంది. సరే, మనం ఎక్కువగా మాట్లాడుకుంటే మళ్ళీ మనకి నిత్య వ్యవహారానికి మనకే అడ్డం, అందువల్ల మనం తక్కువ మాట్లాడుకోవాలి అట్లాంటి విషయాలు. సరే, ఇక్కడ ఏమైంది? వండిన చొప్పును పొగపు వాసనయు, పొగ రావాలి, భాండ సమృద్ధియును, పాత్రలు ఇటు అటు లాగుతూ గరిటెల శబ్దాలు ఇవన్నీ రావాలి, ఏమి రావటం లేదు. సర్వమంగళంబు అండజయాన నేను నేడు రిత్త ప్రియమాడెడు. ఈమె ఇది కూడా ఏమన్నా ఈ రోజు రోజు లేదు కొండు నడుముండు అన్నట్టు ఈ రోజు ఈమె కూర్చోబెట్టి లేదు పోండి అని అంటుందా ఏమైనా? కానీ అలా అనే ఆమె లాగా లేదే. చల్లని సౌమ్య దృష్టియును ప్రసాదము మాధుర్యము వివేకము వెల్లదనము మౌఢ్యమును నిర్మలినత్వము చూడ ఒకింత కళ్ళ కానరాదొకింత. ఆమెను చూస్తే అట్లా చెప్పే ఆమెలాగా లేదు, ఆమె అబద్ధం ఆడే తల్లిలాగా లేదు, అన్నం పెట్టే తల్లిలాగానే ఉంది ఆమె చూస్తే. కానీ ఇక్కడ చూస్తే అరటాకు చూసినంతల్లను గుండె, ఆమె చూస్తే నమ్మకం వస్తుంది, ఈ తల్లి ఇట్లా చేస్తుందా అన్నట్టుంది. కానీ అరటాకు చూస్తే ఈ చుట్టూ వాతావరణం చూస్తే ఇట్లా చేయక ఎట్లా చేస్తుంది ఇంకా అన్న భయం పట్టుకుంటుంది మళ్ళీ. కాబట్టి అరటాకు చూసిన చల్లను గుండె ఓగిరము శాకములు పొడగాన రామికి ఏమీ కనపడే పరిస్థితి లేదు, ఏ వాసనలు రావటం లేదు అని వ్యాసుడికి శిష్యులకు అనుమానం వస్తోంది. ఇంతలోకే ఆమె మళ్ళీ తిరుగుతూ ఇందరు గూడి శాంతి పఠింపుడు. ఆయన అందరూ గంగానదికి వెళ్ళి స్నానాలు చేసి అర్ఘ్యపాద్యాదులు మాధ్యాహ్నికం సూర్యుడికి అర్ఘ్యము వదిలి వచ్చారు కదా అందరూ అంటే, అందరూ వదిలి వచ్చాము తల్లి, అప్పుడే అర్ఘ్యం వదిలి వచ్చాము, ఈ రోజు 12 కాకముందే చేసి వచ్చాము, అవన్నీ కూడా 12 దాకా ఎక్కడుంటామో ఆకలితో అల్లాడుతున్నాం, అందువల్ల ఇంకో పావు గంట ముందే వచ్చాము, మధ్యాహ్నం గంట ముందే ప్రవేశం అవుతుంది కాబట్టి మాధ్యాహ్నికం 11కే మొదలు పెట్టాం, 11:45 11:50కే పూర్తి చేసి వచ్చి కూర్చున్నాము తల్లి. అందుకని మేము రౌద్రీం తర్పయామి, మా మధ్యాహ్న దేవతలందరికీ తర్పణం ఇచ్చి వచ్చేసాము తల్లి అన్నాడు. సరే, బానే ఉంది. ఇందరు కూడి శాంతి పఠింపుడు, అందరూ శాంతి మంత్రములు చెప్పండి నాయన. ఇందరు కూడి శాంతి పఠింపుడు మజ్జనమాచరింపుడు. ఎవరికి వాళ్ళకు ఒక సంపుటం ఉంటుంది, పూజా సంపుటం. ఈ రోజుల్లో అవన్నీ మనం ఎన్ని ఉన్నాయో ఎన్ని పోగొట్టుకున్నామో తెలియదు. ఆయనకు మహాత్ములకు ప్రతి ఋషికి ఒక సంపుటం ఉంటుంది, పూజా సంపుటం. శివుడు, అందులో శివలింగము, నందీశ్వరుడు, దాన్ని అభిషేకము, ఇవంతా వ్యవహారం రోజు నిత్యకృత్యం చాలా ఉంది పాపం. అందుకని మీరందరూ ఆ పక్కన పెట్టుకున్నారు కదా పూజా సంపుటంలో ఇందరు కూడి శాంతి పఠింపుడు మజ్జనమాచరింపుడు. అక్కడ అభిషేకాలు చేయండి. మజ్జనమాచరింపుడు అర్ధేందు కడా కిరీటునకు ఈ అమృతాన్నములు ఈ పదార్థములు మందగతిన్ భుజింపుడు సమస్త జగత్పతి కాశికాపురీ మందిర విశ్వనాయకుడు మాపతి ప్రీతి వహించుగావుతన్.
అన్నది ఆమె. సమస్త జగత్పతి అయినటువంటి ఉమాపతి ప్రీతి వహిస్తాడు నాయన, అందరూ ఈ అభిషేకాన్ని చెయ్యండి శివుడికి, ఇదిగో ఈ పదార్థములు నెమ్మదిగా భోజనం చేయండి అన్నది ఆమె. అనగానే ఎక్కడ వండిన ఇవి ఇవి కాదు కదా, మొత్తము పదార్థములు భూమండలములో ఎన్ని విధాలు ఉన్నాయో, ఎన్ని తీపి పదార్థాలు ఉన్నాయో, ఎన్ని కారపు పదార్థాలు ఉన్నాయో, ఎన్ని పచ్చళ్ళు ఉన్నాయో, ఎన్ని పొళ్ళు ఉన్నాయో అన్నీ కూడా పాత్ర పాత్రే మధ్యంబున మొత్తం సిద్ధమైపోయాయి ఆకుల్లో. ఆహాహాహా, పరమానందం భరితం. అందరూ కూడా వారము నుంచి భోజనము లేని వాళ్లకు పాత్ర పాత్రే మధ్యములో అకృత ప్రయత్నముగా ఏ ప్రయత్నము వంటలు వార్పులు లేకుండా అన్నపూర్ణాదేవి ఉంది కదా సాక్షాత్తు, ఊరికే ఇలా అంటే మంత్రదండము చాలు, ఆమె గరిట బంగారు తెడ్డు, ఆ బంగారు గరిటె ఉంది ఆమె చేతిలో, ఇలా అనేటప్పటికీ మాయో మంత్రమో మొత్తం పదార్థాలన్నీ వచ్చేసాయి. ద్రాక్షాపానక ఖండ శర్కరలతో శ్రీనాథుడు ఒక 6-7 పద్యాలు వర్ణించాడు. మండెగలు ఎక్కడో దక్షిణ దేశంలో ఈ మూలల్లో ఆయన కర్ణాటక వాడు, మండెగలు అని చేస్తారు. చాలా పల్చగా ఉంటారు, ఒక విశేషమైన వంటకం. ఇట్లాంటివన్నీ వర్ణించాడు ఆయన. ఇన్ని పదార్థాలతో ఆమె భోజనం పెట్టిందట. అందరూ హాయిగా తృప్తిగా భోజనం చేశారు. చేసి వారం నుంచి తిండి లేని వాడికి ఒక్కసారి ఇన్ని పదార్థాలతో భోజనం పెడితే ఎలా ఉంటుందో, ఒక్కొక్కరు మృష్టాన్నములు అట్లా భోజనం చేసి కడుపులు బరువు అయ్యి ఏం చెయ్యాలో ఆ గంగా నది సైకతముల యందు ఇసుక తిన్నెల్లో పొరలాడుతూ అలా ఉన్నారట అందరూ ఋషులందరూ. సరే, ఇంత సంతోషంగా ఉంది, బాగానే ఉందనుకుంటే శివుడు వచ్చాడు. ఏమిరా కాశీని శపిస్తావా నువ్వు అని వచ్చాడు. ఆయన చూస్తే వణుకు, భయము. నువ్వు ఇంత చదువుకున్నావు, నీకు కోపం వస్తుందారా? నా సన్నిధిలో కోపం వస్తుందా? పైగా కాశీ మీద కోపం వస్తుందా అన్నాడు. ఎందుకంటే కాశీ శివునకు శుద్ధాంత కాంతగాన, కాశీ కూడా ఆయన భార్యయే. ఇప్పుడు అరుణాచలం అన్నది ఇక్కడ అరుణాచలేశ్వరుడికి భార్యయే. ఎందుకంటే ఈ అరుణాచలం అంతా భరించవలసిన వాడు ఆయనే. అందువల్ల అరుణాచలం అంతా, ఈ పట్టణం అంతా ఆయనకు భార్య. అలాగే కాశీ ఆయన భార్య. శుద్ధాంతకాంతగాన నా పత్ని, ధర్మపత్ని మీద, నా భార్య మీద నీకు కోపం వస్తుందా? నువ్వు శపించేంత గొప్పవాడివా నువ్వు అని ఆయన ఊరికే ఆయన ఏమీ అనలేదు. ఇవన్నీ పాపం వ్యాసుడే భావించుకుంటున్నాడు ఆయన్ని చూసి. ఆయన చూస్తే భయంకరంగా ఉన్నాడు. ధవళాయతే క్షణ, అమ్మవారు తెల్లని కళ్ళతో ప్రసన్నముగా ఉన్నది. ధవళాఖిలాంగుండు భస్మం పూసుకున్నాడు ఆయన. మన్మధుణ్ణి చంపినవాడు ఆ భస్మం పూసుకున్నాడు. వాళ్ళంతా ఏం చేస్తాడు అని భయం. ధవళాఖిలాంగు ధవళాయతే క్షణ ధవళాయతాంగుండు అంగుండు మదన సంజీవని మదన గురుడు మదన హరుడు. ఆమె మదన సంజీవని. అమ్మవారిని చూస్తే ఇంకా కోరికలన్నీ గుర్తొస్తున్నాయి. ఇది అడగాలి, అది అడగాలి, అది మనం అమ్మవారి దగ్గరికి పోతే అదే కదా, మనం ఏమేమి అని అన్ని గుర్తు పెట్టుకుని పోతుంటాం. అక్కడికి పోతే మర్చిపోతాం. ఒక్కోసారి అన్ని గుర్తొస్తాయి. ఇంకా ఇది అడగాలి, అది అడగాలి, మనం ఏమేమి కోరికలు కావాలి ఎప్పటి నుంచో అన్ని మన అప్లికేషన్లు అన్ని ఒకసారి తిరగేసి ఇది అడగాలి, ఇది అడగాలి అన్ని పోతాం. అక్కడికి పోతే ఒక్కోసారి ఆ మహిమ అదంతా చూసి అన్ని మర్చిపోతాం. అయ్యో ఇది అడగాల్సింది మర్చిపోయినామని మళ్ళీ దర్శనానికి రెండోసారి పోయినప్పుడన్నా కోరాలి అంటే మళ్ళీ రెండోసారి ఎవరు దర్శనం ఇస్తారు? ఒకసారి ఇచ్చిందే గొప్పరా నువ్వు, సరే ఇంకోసారి వచ్చినప్పుడు రాకు అంటే మళ్ళీ వస్తాడు, మళ్ళీ వస్తాడు, మళ్ళీ అడుగుతాడు. అలా ఆ అమ్మవారిని చూస్తే కోరికలు అడగాలి అనిపిస్తోందట. ఈయనను చూస్తే మదన హరుడు, కోరికలన్నీ ఏమో అయిపోయి ఒక్కసారి భయకంపిత చిత్తం అవుతోందట. అట్లా గౌరీ శ్రీ విశ్వనాథుడు, ఆ గౌరీదేవి ఒకవైపు, విశ్వనాథుడు ఒకవైపు, ఒకరు భయంకరముగా ఒకరు మనోహరముగా ఇలా రెండు రూపాలతో కనపడ్డారు అని కాశీ అభివర్ణన.
Please subscribe to our YouTube channel. Like and share this video.